Hello friends, welcome to HLNT channel. Daily routine అనేది చూసేద్దాము. ఇవాళ వ్లాగ్ వచ్చేసి daily routine. Morning hot water తాగేసిన తర్వాత వెజిటేబుల్ జ్యూస్ తాగుతాము. ఇది ప్రతిరోజు రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది, ఇంకా రిపీటెడ్గా. తర్వాత వచ్చేసి second juice musk melon, banana, ఇంకా నట్స్. నట్స్ వచ్చేసి పంకిన్ సీడ్స్, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, కావాలంటే వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, చియా సీడ్స్. చియా సీడ్స్ అనేది మార్నింగ్ నానబెట్టి వేసుకుంటాము ఈ జ్యూస్లో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటికి వచ్చేసి బాగా పండిన బనానా, అంటే 3 రోజుల క్రితం తెచ్చుకొని బనానా ఉంచుకొని థర్డ్ డే చూస్తే బాగా పండుతుంది కదా మంచిగా, ఆ బనానా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇందులో ఎలాంటి స్వీట్ అనేది కలపనవసరం లేదు. కావాలంటే మీరు హనీ కూడా వేసుకొని తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్ అనేది హెవీగా ఉంటుంది, సరిపోతుంది. ఇంకేం ఇడ్లీ దోశ ఏం తినాల్సిన అవసరం లేదు. ఇలా ప్లాన్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా తినేస్తారు. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం బనానా క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. మస్క్ మిలాన్ వేసుకోవచ్చు. ఇంకేమైనా కావాలంటే మీరు దానిమ్మ అట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జ్యూస్ తాగిన తర్వాత ఒక పార్సల్ వచ్చింది. అదేంటంటే బుక్. ఇంతకుముందు బుక్స్ అనేది ఆర్డర్ వచ్చింది, ఓపెన్ చేశానని వ్లాగ్లో పెట్టాను, షార్ట్లో పెట్టాను. ఎవరికైనా కావాలంటే బుక్స్ చదివే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఆ వీడియో వ్లాగ్ అనేది చూసేయండి. ఇంకో ఈ బుక్ వచ్చేసి లోపల దారి, బాగుంది. మామూలుగా నేను టైటిల్స్ అనేది చూశాను, బుక్ మొత్తం చదవలేదు. చదివిన తర్వాత ఎలా ఉందనేది కూడా చెప్తాను తర్వాత ఎప్పుడన్నా వ్లాగ్లో. బుక్ అయితే చాలా బాగుంది. తెలుగులో టైటిల్స్ మాత్రమే చూశాను, బాగుంది. ఇంకా చదివిన తర్వాత ఎలా ఉందనేది చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవాళ వ్లాగ్లో ఏమేమి కంటిన్యూ అవుతాయంటే, ఇంకా ఒకటి చీరకి మనం ఊరు వెళ్ళినా కానీ, జర్నీస్లో కానీ, ఎప్పుడన్నా పూజ చేసుకునేటప్పుడు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఆయిల్ కానీ అట్లా మరకలు అవుతాయి. అలా అయినప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఎక్కడైతే మరకైందో, ఆయిల్ ఎక్కడైతే పడిందో శారీ మీద, ఆ శారీ మీద విమ్ లిక్విడ్ కొద్దిగా వేసుకొని రబ్ చేసుకోవాలి. రబ్ చేసిన తర్వాత ఇంకా కడిగేసుకోవాలి. అప్పటికే ఇంకా చాలా రోజులు అయిపోయింది ఆయిల్ పడేసి, వెంటనే క్లీన్ చేసుకుంటే వెంటనే పోతుంది అది మరక అనేది. కొన్ని రోజులు అయింది అలానే క్లీన్ చేయక అని అన్నప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కుంకుడుకాయ నీళ్ళల్లో బాగా నానబెట్టి క్లీన్ చేస్తే మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా ఇదంతా పనెందుకు, డ్రై క్లీనింగ్కి ఇస్తే నీట్గా క్లీన్ చేసి ఇస్తారంటే ఓకే, అలాగే చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇది మ్యాక్స్ అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు యూజ్ అవుతుందని ఇంక ఈ టిప్ అయితే చూపించాను. చాలా నీట్గా ఎలాంటి కలర్ షేడ్ అలాంటి ఏమీ లేకుండా న్యాచురల్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే విమ్ లిక్విడ్తో ఇలా రబ్ చేస్తే నీట్గా క్లీన్ అవుతుంది. దాని తర్వాత కుంకుడుకాయ నీళ్ళల్లో నానబెట్టేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ రెసిపీ చూసేద్దాము. దానికోసం ఒక గిన్నె పెట్టుకొని ఆనియన్స్, ఆయిల్ వేసాను, నెయ్యి ఏమీ వేయలేదు. ఆయిల్ వచ్చేసి 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు కిలో వరకు అట్లా ఆనియన్స్ 3-4 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఇంకా బ్రౌన్ ఆనియన్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అందులో కొద్దిగా జీడిపప్పు కూడా వేసాను. జీడిపప్పు కూడా వేసి వేయించుకొని ఇంకా స్పైసెస్ వచ్చేసి ఏమేమి వేసుకోవాలంటే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా వచ్చేసి బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు అంటాం కదా, అది వేసుకోవాలి. అది వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇంకా బిర్యానీ ఆకు అనేది కొంచెం లాస్ట్లో వేసుకోవాలి, కారం ఎక్కువ కాకుండా ఉంటుంది అందుకని అది వేసుకొని మీ దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో అవి వేసుకోవాలి. ఇంకా ఎందుకు చేస్తున్నాను బిర్యానీ అని అంటే, మా పెళ్లి రోజు వెజ్ కాకుండా చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఆ రోజు ఓనర్స్ వాళ్ళని లంచ్కి పిలిచాము. ఇంకా వాళ్ళ కోడలు వచ్చేసి ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉంది, థర్డ్ మంత్. తను అడిగింది, ఇంకా ఆ రోజు చికెన్ దమ్ బిర్యానీ చేసావు కదా, అదే ఫ్లేవర్తో వెజ్ దమ్ బిర్యానీ కావాలి అని అడిగింది. ఇంకా నేను చేసి ఇచ్చాను, తనకి నచ్చింది, బాగుంది, టేస్ట్ వైజ్గా చాలా బాగా వచ్చింది. ఇంకేంటంటే తను థర్డ్ మంత్ ఎర్లీ స్టేజ్లో ఉంది. నేను ఇంకా ఫిఫ్త్ మంత్ అట్లా వచ్చిన తర్వాత ఇంకా మామూలుగా మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అలాంటివి మంచిగా చేసిద్దాము అని అనుకున్నాను. ఇప్పుడు ఎర్లీ స్టేజ్లో ఉంది, థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ. ఇంకొచ్చేసి వాళ్ళు 3 years medicine అట్లా యూస్ చేస్తే తనే కన్సీవ్ అయింది. ఇంక అందుకని చెప్పి ఇంకా స్పైసెస్ అన్నీ తక్కువగా వేసి ఇచ్చాను. ఇంకా ఫిఫ్త్ మంత్ అంటే మనకి ఏమీ భయం ఉండదు కదా, అప్పుడే చేసిద్దాం అనుకున్నాను. ఇంకా తను అడిగిందిగా అని చెప్పేసి నైట్ అడిగింది, నైనీతో చెప్పింది. ఇంకా మార్నింగ్ చేసి ఇచ్చేసాను. మధ్యాహ్నానికి లంచ్లోకి చేసి ఇచ్చాను. బాగుంది, తక్కువ స్పైసెస్ వేసాను. తను ఉప్పు కూడా చాలా తక్కువ తింటుంది, అందుకని ఉప్పు కూడా తక్కువగా వేసాను. ఇంకా మీకు స్పైసీకి తగ్గట్టు, మీకు గ్రేవీ ఎక్కువ కావాలి, రైస్ తక్కువ కావాలి అలా అనుకున్న వాళ్ళైతే ఇంకా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పచ్చి బఠానీ అంటాము, అది వేసుకోవచ్చు. లేదా ఎండు బఠానీ అంటే డ్రై బఠానీ మనకి మార్కెట్లలో దొరుకుతుంది, అది నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఇలా వేసుకోవచ్చు, ఇందులో కుక్ అవుతుంది. ఇంకొచ్చేసి క్యారెట్, బీన్స్, ఇంకా కావాలనుకుంటే సోయా చంక్స్ ఉంటాయి కదా, మిల్ మేకర్, అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా మీకు టేస్ట్కి తగ్గట్టు కారం కానీ ఇట్లాంటి ఉప్పు కానీ మంచిగా మీకు టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఉప్పు కారం తక్కువ వేసాను. అదే సమ్మరు, తను గొంతులో కూడా వామిటింగ్ సెన్సేషన్స్ కూడా ఎక్కువ ఉంది, మంటగా అని చెప్పేసి తక్కువగా వేసాను స్పైసెస్ కూడా. ఇంకా బిర్యానీ మసాలా కూడా ఏమీ వేయలేదు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా ఉప్పు కారం వేసాను, పసుపు కూడా వేయలేదు. ఇంకా అలా వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను. బిర్యానీ టేస్ట్ వైజ్గా సూపర్గా ఉంది. ఇంకా బాస్మతి రైస్ కూడా కాకుండా నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేశాను. ఇంట్లో మన సోనా మసూరి రైస్ ఉంటుంది కదా, ఆ రైస్తోనే చేశాను. టేస్ట్ వైజ్గా అయితే బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసుకోవచ్చు. అంటే నాన్ వెజ్ తినని డేస్లో, ఇంకా పిల్లలకి ఇప్పుడు సమ్మర్ కదా, వాళ్ళు ఎక్కువ రైస్ తినరు, ఇలాంటి రైస్లు ఏమైనా చేసి పెట్టాలనుకుంటే నైట్ డిన్నర్గా చేసుకోవచ్చు.
లేదా మధ్యాహ్నం లంచ్లోకైనా చేయొచ్చు. దీనికి కాంబినేషన్గా రైతా కానీ ఇంకా మామూలు ఏదన్నా మనం చికెన్ లాంటివి అలాంటివి చికెన్ 65 అట్లాంటివి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెరిగేసాను, ఒక కప్పు వరకు పెరుగు వేసుకున్నాను. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇంకా స్పైసెస్ ఎక్కువ వేసుకోవచ్చు. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా ఎంత అంటే ఒక 70-80% వెజిటేబుల్స్ అనేది కుక్ అవ్వాలి. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత పక్కన రైస్ కూడా బాయిల్ చేసుకున్నాను. రైస్ బాయిల్ చేసుకునేటప్పుడు అనేది ఎలా చేసుకోవాలనంటే ఒక గ్లాసు బియ్యాన్ని బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా ఏ రైస్ అయినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఒక రైస్ బియ్యం ఒక కప్పు రైస్కి 4 కప్పులు నీళ్లు పోసుకొని మంచిగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత అందులో పుదీనా, కొత్తిమీర, ధనియా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి మంచిగా మరిగించుకోవాలి. ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మామూలుగా మనకు సముద్రపు నీళ్ళు ఉంటాయి కదా, అంత ఉప్పుగా వేసుకొని మంచిగా నీళ్ళు మరిగిన తర్వాత రైస్ వేసుకొని రైస్ని కూడా ఒక 70-80% అలా కుక్ చేసుకోవాలి. ఇంకొచ్చేసి బాస్మతి రైస్ అయితే కొంచెం తొందరగా ఉడుకుతాయి. మనం ఇంట్లో యూస్ చేసే రైస్ ఏంటంటే ఇంకా ఉడకడానికి టైం పడుతుంది. కావాలంటే ఒక హాఫ్ లెమన్ కూడా పిండుకోవచ్చు ఈ నీళ్ళల్లో. అప్పుడు మనకి రైస్ అనేది ఇంకా మంచిగా కొంచెం కలర్ఫుల్గా అట్లా ఉడకడానికి. ఇంకొచ్చేసి ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఇంకా రైస్ కుక్ చేసుకొని ఈ రైస్ని మనం దమ్ పెట్టుకోవాలి. సేమ్ ఇదే ప్లేస్లో మీరు వెజిటేబుల్స్ అన్నీ వేసారు కదా, అదే ప్లేస్లో చికెన్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నార్మల్గా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చికెన్ బిర్యానీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. మనకి ఈజీగా చికెన్ కూడా కుక్ అవుతుంది. ఇంకొచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్లో అయినా వేసుకోవచ్చు, లేదా నేను టమాటా పూరి చేశాను కదా, టమాటా మిక్సీ పట్టా కదా, అందులో అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే ఆనియన్స్లో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. టమాటాలు ఒక్కటే మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా నేను నా దగ్గర ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి లేదని చెప్పేసి ఇంకా టమాటాలలో వేసాను. ఇంకొచ్చేసి స్పైసెస్ అన్ని తక్కువ. మీరు కావాలంటే వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకోవచ్చు, స్పైసెస్ ఎక్కువ వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ప్రాసెస్ మాత్రం ఇలానే ఫాలో అయితే టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది. సేమ్ దమ్ బిర్యానీ ఎలా ప్రాసెస్ చేస్తామో చికెను అలాగే దానికి ఏం చేస్తామంటే చికెన్ ఒక 3 అవర్స్ 4 అవర్స్ అట్లా మ్యారినేట్ చేస్తాము. వెజిటేబుల్స్ ఏంటంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక తక్కువ క్వాంటిటీలో హాఫ్ కిలో 1 కిలో అట్లా అప్పటికప్పుడు టైం లేదు మ్యారినేట్ చేయడానికి చికెన్కి అన్నప్పుడు ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా దమ్ పెట్టేశాను. ఇంకొకటి ఏం చేశానంటే కలర్ కోసం కొంచెం పసుపు నీళ్ళు పోసాను. ఆ పసుపు నీళ్ళు అనేది పసుపు అనేది కొంచెం ఎక్కువ కావడం, పసుపు నీళ్ళు కూడా ఎక్కువగా పోయటం అట్లా జరిగింది. మీరు కావాలంటే అది అవాయిడ్ చేసుకోవచ్చు నార్మల్గా, లేదా కొద్దిగా వేసుకోవచ్చు. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు రెడ్, లేదా కుంకుమ పువ్వు పాలల్లో నానబెట్టి కూడా పోసుకోవచ్చు. ఇంకా నేను ఈ రైస్ కదా, ఈ రైస్తో చేయడం నేను ఫస్ట్ టైము. బాస్మతి రైస్తో నేను ఎప్పుడు చేస్తాను. మళ్ళీ రైస్ కుక్ అవుతుందో లేదా అన్న టెన్షన్తో పైనుంచి ఇంకా అదే గిన్నెలో పసుపు వేసిన గిన్నెలోనే ఎక్కువ నీళ్లు పోసాను. ఇంకా రైస్ మాత్రం మంచిగా పొడి పొడిగా వచ్చింది, బాగా వచ్చింది. పైనుంచి ఒక గ్లాసు నీళ్ళనైతే పోసుకోండి, మంచిగా కుక్ అవుతుంది రైస్ అనేది. ఇంకా మీరు చూసుకొని డైలీ ఎట్లా వండుకుంటారు రైస్, కొంతమందికి ఏంటంటే కొంచెం మెత్తగా ఉంటే ఇష్టం, కొంతమందికి పొడి పొడిగా ఉంటే ఇష్టం. అలా మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని ఇంకా బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది, ఎందుకంటే స్పైసెస్ అన్నీ తక్కువగా వేశాను, బాగా వచ్చింది టేస్ట్. నైని అయితే ఇంకా అమ్మ చికెన్ బిర్యానీ టేస్టే ఉంది, బాగుంది అని చెప్పింది. ఇంకా అలా పెట్టేసి పైనుంచి 1-2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని దమ్ పెట్టేశాను. దమ్ కూడా ఏం లేదు, మొత్తం సిమ్ చేసేసాను. సిమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes సిమ్లో పెట్టేసామంటే మనకి ఆటోమేటిక్గా స్మెల్ వస్తుంది. ఇంకా గిన్నెలో మూతలోంచి మనకి పొగ కూడా వస్తుంది. ఆ టైంలో ఓపెన్ చేసుకొని చూసుకుంటే బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఇంక నేను ఇది మొత్తాన్ని ఒక బౌల్లో వేసాను. పిల్లలకు కూడా నచ్చింది టేస్ట్ వైజ్. నేను చెప్పాను కదా పసుపు ఎక్కువైందని, పసుపు నీళ్ళు మొత్తానికే అవాయిడ్ చేయండి, లేదా లైట్గా కొద్దిగా వేసుకోండి. ఇంకా బాగుంది టేస్ట్ వైజ్, స్మెల్, ఇంకా టేస్ట్ కూడా బిర్యానీ, చికెన్ బిర్యానీ టేస్ట్ వచ్చేసింది. ఇంకా పిల్లలకు కూడా నచ్చింది. దీనికి కాంబినేషన్ ఆనియన్ వేసుకొని రైతా పక్కన పెట్టుకుంటే పెరుగు చాలా బాగుంటుంది. నైని ఏమో అట ప్లెయిన్గా తినేసింది, ఇంకా తన్మయ్య వచ్చేసి పక్కన రైతా పెట్టుకొని తినేసింది. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే, మీకు ఎంతో కొంత యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay friends, thank you for watching.